ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది హిందూ మత సాంప్రదాయంలో చెట్టుకు మొక్కుతారు, పుట్టకు మొక్కుతారు, ఆవుకు మొక్కుతారు, ఇలాగా రకరకాలైనటువంటి కామెంట్స్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఒక విషయం ఏంటంటే, మనకి ఎనర్జీ సిస్టమ్కి సంబంధించినంత వరకు జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఆ మాటని ఖచ్చితంగా అనరు. దానికి రీజన్ ఏంటంటే, ప్రతి ఒక్క వస్తువుకి కూడా మీకు ఒక ఆరా అనేది ఉంటుంది, దానికి ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. ఉదాహరణకి ఇది జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టులో నిజానికి ఈ జమ్మి చెట్టుకి మనం పూజ చేయటం, వీటికి సంబంధించి చేయటంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇది పుణ్యఫలాన్ని ఇచ్చేటువంటి శక్తి ఏదైతే ఉందో స్వర్ణ శక్తి, అంటే స్వర్ణ నికి సంబంధించి, అంటే గోల్డ్ ఎనర్జీకి సంబంధించినటువంటి శక్తి దీంట్లో ఉంటుంది. అంటే ఈ పుణ్యఫలాన్ని ఇచ్చేటువంటి శక్తి కలిగినటువంటి ఆ ఎనర్జీ ఉన్నటువంటి చెట్టుని ఆరాధించటం ద్వారా దాని నుంచి మనం శక్తిని గ్రహించడం అనేది జరుగుతుంది. ఇలాగే హిందూ మత సంప్రదాయానికి సంబంధించిన వాటిల్లో చాలా విషయాలకు సంబంధించి, ఎందుకంటే ఫస్ట్ దాన్ని విమర్శించాలి అంటే దానికి సంబంధించి ఎనర్జీ సిస్టమ్కి సంబంధించి ఒక అనుభూతి పొంది దాని గురించి తెలుసుకొని దాని తర్వాత అది ఎంతవరకు కరెక్ట్ అనేది నిర్ణయించుకున్న తర్వాత దాని గురించి తెలుసుకోవటానికే అవకాశం ఉంటుంది. కానీ మనం అక్కడ వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు నమ్మటం కాదు, మనం కూడా మనం స్వయంగా అనుభవం చెంది ఈ విషయాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి.